ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఏదైతే ఈ విధంగా కనిపించింది మనకు దేశపు సీమ ఎద్దు. ఫ్రెండ్స్ మరి సారీ ఫ్రెండ్స్, నేనైతే సేల్ జరిగింది అనుకున్నా కానీ అమ్ముడు పోలేదైతే ప్రస్తుతానికైతే అట్లనే ఉంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు
అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు అని చెప్తున్నా. మరి పళ్ళు ఏమన్నా అరారునా అనేసిందా?
అన్నేసింది.
అనేసిందా? సేద్యం లేపక్క వస్తుంది, సింగిల్ ఉంది కదా ఇది, కుడి పక్క వస్తుందా ఎడం పక్క రాదా?
చేపక్కి కుడి పక్క లేదు, కుడి పక్క చెప్తున్నా దాన్ని.
కుడి పక్కే వస్తుంది. ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో మరి రైట్ సైడ్ వెళ్ళేదట. మరి ఎక్కడి నుంచి వచ్చారా?
మా దేవనమండ బండ, దేవన కొండ,
దేవనకొండ మండల పక్కన ఏమైనా పల్లెనా? దేవనబండ మండలం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలం.
రైతుల వ్యాపారమేనా మీరు?
వ్యాపారమేనాపా దాబెట్టిన
వ్యాపారమేనా? మరి దీన్ని ఎవరికైనా వస్తే జత కావాలని చూపిస్తారా? ఇంటి దగ్గరకు వస్తే గిల్లగట్టి చూపిస్తావా?
చూపిస్తాను చూపిస్తాను చూపిస్తాను.
కుడి పక్క కట్టి. మీ పేరు?
ఇమాం పీరా
హిమాం పీర. మీ నెంబర్ చెప్పండి.
నంబరా తొంభై పది నలభై అరవై పద్మూడు.
తొంభై పది నలభై అరవై పదమూడు. ఏమైనా బెదిరించే అవకాశం లేదు కదా?
లేదు,
లేదు లేదు. రైట్. మరి అరవై వేలు అంటే మరి ఫిక్స్ రేట్ యాభై ఐదు పైన లోపల మనం వస్తుంది? యాభై యాభై ఐదు పైన.
యాభై ఐదు పైన.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి స్పీడ్తో రైట్ సైడ్ వెళ్తుందట, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా మనకు. రైట్.